హలో ఎవ్రీవన్, గోధుమ రవ్వ హల్వా ట్రై చేశాను బెల్లంతో. ఇది అయితే టేస్ట్ అయితే ఆల్మోస్ట్ అన్నవరం ప్రసాదం స్టైల్లో ఉంది, చాలా బాగుంది కూడా. అండ్ పిల్లలకైతే ఇది చాలా హెల్దీ ఫుడ్ కూడా గోధుమ రవ్వ. మరి దానికోసం అయితే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతలో పక్కన స్టవ్ మీద ఒక కప్పు రవ్వకి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన వాటర్ని రవ్వలో పోసేసి ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి మూత పెట్టి. అది కుక్ అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు బెల్లం వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి ఇంకొక ఫైవ్ మినిట్స్. అది ఇంతలో బెల్లం అంతా కరిగిపోతుంది. దానిలోనే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి సిమ్లో పెట్టేసి. తర్వాత దీంట్లోనే అన్నవరం ప్రసాదం ఫ్లేవర్ రావాలి అంటే ఈ జాజికాయ చిన్న పీస్ వేసుకోవాలి. జాజికాయ, కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం పించ్ సాల్ట్ వేసేసి అంతా బాగా కలిపేసుకోవడమే. అంతే, స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.